ఈరోజు నార్మల్ రోటోవేటర్ వేయడానికి అయితే వెళ్తుందండి. నేను పని నుండి బయటికి వెళ్తున్నాను, అది వీడియో తీయలేకపోతున్నాను. బట్ ట్రాక్టర్ వెళ్ళేదైతే మీకు చూపిస్తున్నాను. ఒకసారి రేపు మొత్తం కూడా వీడియో చూపిస్తానండి మీకు, ఎట్లా వేశారు ఏంటిది అనేది. ఓకేనా? ఎలా పెంచాలి నారు, నారు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి స్ప్రే చేయాలన్నది ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా రోటోవేటర్ వేశారండి. ఇదంతా కూడా మిరపనారు వాళ్ళకైతే కనుక రోటోవేటర్ వేసి ఉంది. సో ఇది గమనించవచ్చు అక్కడి వరకు కూడా. సో ఎండ ఎక్కువగా కనపడడం వల్ల మీకు పెసరు వేసి ఉందండి. ఇది పెసరు వేసిన తర్వాత మొక్కజొన్న వేసి పెసరు వేసిన తర్వాత మనం ఈ సంవత్సరం అయితే కనుక మొక్కజొన్న వేద్దామని చెప్పి ఇదైతే రెడీ చేసినాం. కాకపోతే మిరప నార్మల్ పెంచుకోవడం అయితే కనుక ఇక్కడే జరుగుతుంది. సో మీరు గమనించుకోవచ్చు, ఇదంతా కూడా రోటోవేటర్ వేసింది, మొత్తం కూడా క్లియర్గా కనపడుతుంది మీకు. సో ఎత్తైన మిరప బెడ్లు అనేది ఖచ్చితంగా కూడా అవసరం. చాలామంది ఇంకా కూడా లోతైన నీళ్లు పెట్టుకోవడానికి ఈజీగా ఉండడానికి మీకు సుఖంగా అనిపిస్తుంది అని అనేవి పెంచుకుంటున్నారు. సో అలాగంటే కూడా ఎద్దు బెడ్లు వేసుకోవాలండి. సో ఇదండి మేము ఈ సంవత్సరం వేసేది. బెడ్లు అయితే లాగుతారు. సో వర్షాలు పడలేదు. సో చేద్దాంలే కొంచెం నెక్స్ట్ వీక్లో సీజన్ స్టార్ట్ అవ్వలేదుగా అని చెప్పి అనిపిస్తుంది మాకైతే. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో నిరుడేసింది ఇది తాటి చెట్టు చేను, దాంట్లోనే మనం మళ్ళీ మిరప అయిపోతున్నాం. సో ఆల్రెడీ చెప్పాను కదా. సో ఆ తాటి చెట్టు చేనులోనేమో పత్తి వేస్తున్నాము. సో ఇదండి.
హాయ్ అండి, నమస్తే, నేను మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, అన్న మిరపనారుని ఎలా పెంచుకోవాలి ఏంటి అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి ఇది పార్ట్స్ వైజ్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసరికి మిరపని ఎలా నాటుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వరకు మాత్రమే ఈ వీడియోలో మీకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు ప్రతి విషయాన్ని మనం ఎక్కడైతే నెగ్లిజెన్స్ చేస్తామో ఆ విషయాన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చివరి వరకు చూపి వినండి. సో గతంలో ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా చూపించి మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పటి వరకు కూడా యూట్యూబ్లో సరైన అవగాహన లేదు. సో అలాంటి ఇన్ఫర్మేషన్ని మీ కమల్ మీ Live forming school తరపున నేను చాలా వరకు కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. గతంలో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాకు తెలియక మేము ఎంతో నష్టపోయిన పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో అలాంటి ఇబ్బందులు మీకు తలెత్తకుండా సో ఎలాంటి విషయంలో అయినా కానీ మీరు సరైన జాగ్రత్తలు మన వీడియోస్ ద్వారా మీరైతే కనుక తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. లైక్ చేయకపోతే నేను ఇక్కడ నుంచి కూడా వ్యూస్ తగ్గిపోయే కొద్దీ ఖచ్చితంగా కూడా ఈ ఫీల్డ్ నుంచి ఖచ్చితంగా కూడా నేను కూడా దూరం అయ్యే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఒక వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో టాపిక్లోకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు కూడా మిరప విత్తనాలు అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు పెడదామని జరుగుతుంది. కొన్ని కర్నూలు ఏరియాల్లో అయితే కనుక ఆల్రెడీ పెట్టి ఉన్నారు. సో పెట్టి ఉన్న వాళ్ళకి వీడియో రేపు చేస్తాను. సో ఈరోజు వచ్చేసరికి మనం పెట్టబోయే వాళ్ళకి, పెడదామనే ఆలోచన చేసిన వాళ్ళకి, బెడ్లు రెడీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అయితే కనుక ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది చాలా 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 ఇంపార్టెంట్ జాగ్రత్తలు అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి వినండి. సో ఫస్ట్ ఎవరైతే మిరప మళ్ళు చేసుకుంటున్నారో అంటే ఎత్తైన బెడ్లు చేసుకోండి. ఎత్తైన బెడ్ల వల్ల ఏంటి ఉపయోగం అంటే వర్షాలు అధికంగా పడినప్పుడు నేల అనేది త్వరగా ఆరడానికి ఉపయోగపడుతుంది. అండ్ తేమ శాతం అనేది లోపలికి వెళ్ళిపోయి మీకు పైన త్వరగా గాలిపారి మీకు వేరుకుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. మీకు పదిహేను ఇరవై ముప్పై ఐదు రోజుల వరకు కూడా వేరుకుళ్ళు అనేది విపరీతంగా వర్షాలు పడినప్పుడు మనకి తెలియకుండానే మనకి వంకరగా అయిపోయి మనకి అక్కడ పడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా పడిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే అలా జరిగిందో ఇమ్మీడియట్గా అక్కడ అంతా కూడా మొత్తం కూడా రోజు రోజుకి రోజుకి పెరుగుతూ ఉంటుంది. సో అలా పెరిగినప్పుడు ఖచ్చితంగా కూడా మిరపనార అనేది చాలా వరకు డ్యామేజ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ బతికినప్పటికీ కూడా ఎంతో కొంత ఈ ఏదైతే వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసిందో మనకి మొక్క ప్రధాన పొలంలో వేసినప్పుడు కూడా మీకు త్వరగా రైకట్టి వచ్చే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి ఎత్తైన బెడ్లు ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. వాళ్ళు పోస్తున్నారు వీళ్ళు పోస్తున్నారు అని కాదు, ఖచ్చితంగా కూడా ఎత్తైన బెడ్లు పోయాలి. అలా పోసినప్పుడు ఖచ్చితంగా కూడా వేరుకుళ్ళు సమస్య అనేది ఖచ్చితంగా తక్కువగా ఉంటుంది. సో ఏదైతే మనం మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ చేయాలంటే ఖచ్చితంగా కూడా ఎత్తైన బెడ్లు మాత్రమే మీకైతే కనుక చాలా చాలా నారు క్వాలిటీని మెయింటైన్ చేయడానికి అయితే కనుక ఉపయోగపడుతుంది. సో బెడ్ ఎప్పుడైతే ఎత్తైన బెడ్లు పోసుకున్నారో అప్పుడు మీకు వేరుకుళ్ళు సమస్య రాకుండా మీరు మీరు బెయిర్ వాళ్ళది ఇన్ఫినిటో లాంటిది ఇసుకలో కలిపైనా చల్లొచ్చు. ఇసుకలో కలిపి మీకు బెయిర్ వాళ్ళది ఇన్ఫినిటో లాంటిదైనా చల్లొచ్చు. లేదంటే కనుక మీకు కొంచెం బలం ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీరు చాలామంది డిఏపి చల్లుతాం, యూరియా చల్లుతాం అని అడుగుతూ ఉన్నారు. సో అలాంటి ఎవరు కూడా చల్లొద్దండి. అలా చల్లడం వల్ల మొక్క అనేది మరీ సెన్సిటివ్గా తయారై అధికంగా వర్షాలు పడినప్పుడు మనకి దాని కాడ అనేది సన్నగా వచ్చేసరికి ఇక్కడ ఘాట్ అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. సో వేరుకుళ్ళు కూడా త్వరగా వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా డిఏపి కానీ యూరియా కానీ ఇంకేదైనా కానీ ఇరవై ఇరవై కానీ ఏవి కూడా మనకి ఎప్పుడైతే విత్తనం పెట్టాలనుకుంటున్నారో అలా ఎప్పుడు కూడా మందు చల్లి విత్తనాన్ని పెంచుకోవద్దు. అండ్ దీంతో పాటు వచ్చేసరికి మీరు విత్తనం పెట్టిన తర్వాత కరెక్ట్గా మీరు పెట్టిన తర్వాత మీరు సరైన తేమను మెయింటైన్ చేయాలి. అంటే విపరీతంగా ఎండ కాసినప్పుడు మీకు నీడ పట్టున సరైన నిద్రా వ్యవస్థలో మనకి విత్తనం ఉండాలి. సో అలా ఉన్నప్పుడు దానికి మీకు ఒక నీడలాగా మీరు ఏదన్నా మీకు అంటే ఏదన్నా చీరలు, పాత చీరలు, కాటన్ చీరలు కాటన్ చీరలు లాంటివి కానీ, లేదంటే కనుక ముతక గోతాలు అంటే పంచదార గోతాలు లాంటివి కానీ ఏమైనా కానీ మీరు ఇలా కప్పుకున్నట్లయితే, ఎప్పుడైతే నారు పెట్టుకున్న తర్వాత మీరు ఇలా కప్పేసి మీరు కనుక వాటర్ కట్టుకున్నట్లయితే కనుక వాటర్ స్ప్రింక్లర్స్ ద్వారా కానీ, లేదంటే కనుక మీకు ఏదైతే డబ్బాలతో పట్టుకోవడం కానీ అలా ఏదైతే ప్రాసెస్ చేసుకుంటున్నారో ఆ ప్రాసెస్ ప్రకారం మీరు ఖచ్చితంగా కూడా మీరు ఈ ఏదైతే పరదా కానీ అంటే పాత పరదా కానీ అంటే హీట్ రాకూడదు, ప్లాస్టిక్ ఉండకూడదు, ఓకేనా. సో అలాంటి ముతక గోతాలు కానీ లేదంటే చీరలు కానీ అవన్నీ ఇలా కప్పుకున్నప్పుడు ఏంటంటే సరైన టెంపరేచర్ అనేది మీకు ఉండి జర్మినేషన్ అనేది చాలా స్పీడ్ ఉంటుంది. దాంతోపాటు గడ్డి గింజ కూడా ఇమ్మీడియట్గా మొలవకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో గడ్డి గింజలు అనేది చాలా ప్రధానమైన సమస్య. ఈ గడ్డికి ఎట్టి పరిస్థితుల్లో గతంలో గడ్డి మందు కొట్టిన కాడ మీరు విత్తనం నాటుకోవద్దు. దానివల్ల పది శాతం వరకు కూడా మొలక జర్మినేషన్ అనేది ఖచ్చితంగా కూడా డిఫరెన్స్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దీంతో పాటు వచ్చేసరికి మీరు గడ్డి మొలవకుండా కూడా ఎలాంటి మందులు కూడా మీరు చల్లుకోవద్దు. సో అలా చల్లుకున్నప్పటికీ కూడా మీకు గడ్డి అనేది దాంతోపాటు గడ్డి గింజలతో పాటు మనం ఏదైతే మిరప గింజలకు కూడా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు కూడా జర్మినేషన్ పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. గడ్డి మందు కొట్టిన కాడైతే కనుక పది నుంచి పదిహేను శాతం వరకు కూడా మీకు జర్మినేషన్ పోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా గడ్డి మందు కొట్టిన కాడ కానీ గడ్డి మందు గింజలు మొలవకుండా చల్లుకునే స్టాంప్ ఎక్స్ట్రా లాంటివి కూడా చల్లి ఎవరు కూడా విత్తనాన్ని నాటుకోవద్దు. సో అది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోవాలి. మీరు గడ్డిని రాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఏదైతే మీరు ఎంచుకుంటున్నారో అక్కడ రెండు మూడు తళ్ళు కట్టేసి కలయి దున్నేసి మళ్ళీ మళ్ళీ కూడా తడి కట్టేసి మళ్ళీ కూడా దున్నుకున్నప్పుడైతే కనుక మీకు గడ్డి రాకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీరు ముందు పొడి వాతావరణం మీద గింజను పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇప్పటి వరకు మొలవని గింజ మొత్తం కూడా మనిపికి మిరప గింజతో పాటు రావడం జరుగుతుంది. సో అలా వచ్చిందంటే ఒక కొంచెం చిన్న ప్లేస్కే కూడా ఎన్ని డబ్బులు పెట్టినా కానీ మీకు ఆ కలుపు తీయడం అనేది కంప్లీట్ అవ్వదు. సో అలాంటి పరిస్థితి అయితే కనుక చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరు కూడా ముందుగా పొడి ఇంతవరకు వర్షాలు పడలేదు, సో అదే ప్లేస్లో మీరు గింజలు పెట్టాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా రెండు సార్లు తడుపుకోండి. రెండు సార్లు తడుపుకొని నాలుగు రోజులు లేట్ అయినా పర్లేదు, మీరు పర్ఫెక్ట్గా మీరైతే ఎంచుకోండి. సో ఎందుకంటే సీజన్ చాలా టైం ఉంది, సో ఇప్పుడే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీజన్ లేట్ అయింది, దాంతోపాటు పది పదిహేను రోజులు లేట్ అయినప్పటికీ కూడా మీకు మొక్క అనేది ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ మనకి పొలంలో వేయడమే బాధ్యత కాదు, పొలంలో వేసే మొక్క చాలా చాలా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనకి చాలా హెల్తీగా పొలంలో అనేది మొక్క అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గడ్డి పొడి వాతావరణంలో ఉన్న ఇలాంటి ప్లేస్లో కనుక ఉంది మీరు విత్తనాన్ని పెట్టుకుంటున్నారంటే ఖచ్చితంగా కూడా ముందు తడిగట్టి దాన్ని ఒకసారి కదిలిచ్చి పై పైన దాని తర్వాత కనుక మీరు గింజలు పెట్టుకున్నట్లయితే నాలుగైదు రోజుల తర్వాత మీకు ఆ గడ్డి గింజ మొత్తం కూడా మొలుస్తూ ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ కదిలిచ్చి మీరు పెట్టుకున్నట్లయితే గడ్డి అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. సో ఈ ప్రాసెస్ వల్లే మాత్రమే గడ్డి అనేది మనం కంట్రోల్ చేయగలం, అంతేగాని గడ్డి మందులతో గడ్డి మొలవకుండా ఉండే మందులతో కాదు. అది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటి చెప్పాను కదా, మీరు ఖచ్చితంగా కూడా గోతాలు కానీ ఏ తాకు కానీ ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి చల్లదనాన్ని, భూమి సరైన టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి వేసుకోండి. ఒకవేళ వర్షం అధికంగా పడితే ఈ గింజలు కదిలి భూమి కొట్టుకుపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే కనుక ఈ ఏదైతే మనం పైన వేసిన పరదాలు కానీ లేదంటే కనుక మనకి కానీ ఏదైనా కానీ మీకు గింజ కదలకుండా ఉంటుంది. సరైన టెంపరేచర్ మెయింటైన్ చేసి పైన ఉన్న ఉష్ణోగ్రతను తగ్గించడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. మీకు సరైన ఉష్ణోగ్రత మెయింటైన్ చేయకపోతే కనుక గింజ అనేది తడి పొడి మెయింటైన్ చేస్తా ఆ నిద్రా వ్యవస్థలో నుంచి రాకపోవడం వల్ల మీకు మొక్క గింజ అనేది అలానే నల్లబడిపోయి కుళ్ళిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి పద్ధతిని ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అవ్వండి. సో ఎందుకంటే టెంపరేచర్స్ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, సో దానివల్ల మీకు జర్మినేషన్ అనేది లేట్ అవుతుంది. లేదంటే కనుక మీరు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ గింజ అన్న పాడయ్యే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రతి రైతు కూడా గమనించుకోవాల్సిన అవసరం అయితే కనుక ఎంతైనా ఉంది. సో ఎత్తైన బెడ్లు చేసుకోవాలి కంపల్సరీ. దాని మీద మీరు గింజ పెట్టిన తర్వాత ఏ తాకు కానీ ఏదన్నా పరదాలు కానీ లేదంటే పాత చీరలు కాటన్ చీరలు మాత్రమే. సో ఎండ సిల్క్ చీరలు అలాంటివి వేసుకున్నట్లయితే ఇంకా టెంపరేచర్ అనేది కింద ఇంకా పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు మీరు పట్టిన నీళ్లు కిందకి దిగకుండా ఉండి కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో అది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోవాల్సిన అంశం అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో మరి వహించండి, పది రోజులు లేట్ అయినా పర్లేదు. సో గడ్డి నుంచి ఖచ్చితంగా కూడా సరైన జాగ్రత్త తీసుకోండి. సో సీజన్ అనేది మీకు మొక్క వర్షాకాలం ఎక్కువగా మీకు నిద్రా వ్యవస్థలో ఉంటుంది. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు భూమి నుంచి మనకి మొక్క ఎక్కడా కూడా ఆహారం తీసుకోకుండా ఎక్కువ రోజులు అలానే ఉండిపోవడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో సరైన వేరు వ్యవస్థతో పాటు మనం నారుని పెంచగలిగితే మాత్రమే మనకి మొక్క అనేది చాలా హెల్దీగా మన ఫీల్డ్ మెయిన్ ఫీల్డ్లో మన మెయిన్ పొలంలో పెట్టినప్పుడు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సరైన జాగ్రత్తలు కరెక్ట్గా ఫాలో అవ్వండి. సో మన వీడియోస్ ఖచ్చితంగా వినండి. సో చాలా చాలా టాపిక్ అయితే కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అశ్రద్ధ చేయొద్దు. పిచ్చి పిచ్చి వీడియోస్ చూసే బదులు మీరు తెలుసుకోండి. ఈ రోజు కాకపోతే నాలుగు రోజుల తర్వాతైనా, నాలుగు సంవత్సరాల తర్వాతైనా ఖచ్చితంగా మన వీడియోస్ ఉపయోగపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా మీరు తెలుసుకోవాలి. గతంలో ఉన్న వ్యవసాయం వేరు, ఇప్పుడున్న వ్యవసాయం వేరు. ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగితే మాత్రమే ఈ ఫీల్డ్లో ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇది ఒక పార్ట్ వన్ కింద నేనైతే కనుక కన్సిడర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మొలిసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా చెప్తాను. సో ఈ మొలక మొలిసేటప్పుడు మటుకి ఈ పరదాలు అనేది ఐదు ఆరు రోజుల తర్వాత కంప్లీట్గా తీసేయండి. మొలక మొలుస్తున్నాయి, భూమిని అప్పుడే తన్నుకొని పగుళ్ళలాగా వస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ పరదాలు కానీ ఈతాకు కానీ తీసేసుకుంటే కనుక మొక్క అనేది వంకర పోకుండా ఉండే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మీకు మొలక మొలిసేటప్పుడు కూడా అలానే ఉంచినట్లయితే కనుక ఇది వంకర పోతుంది, మొక్క అనేది వంకర పోతుంది. సో అదైతే గమనించుకోండి. సో కరెక్ట్గా ఐదారు రోజులు, కరెక్ట్గా ఐదు రోజులు నుంచే తీసేసుకుంటే సరిపోతుంది. మొలక మొక్క మొలిసే వరకు కూడా రెండు పూట్లు కూడా సరైన తేమని అందించాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. మొక్క మొలిసే వరకు, మొలిసిన తర్వాత మీరు తేమ పరిస్థితులను బట్టి అవసరమైతే ఒక పూటకైనా ఇవ్వాలి. అవసరం లేదు అనుకుంటే కనుక రెండు పూటలు ఆపేయాలి. ఎందుకంటే ఒకవేళ వర్షం పడుతుంది అనుకున్నా, లేదంటే బాగా తేమ ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు కూడా ఖచ్చితంగా కూడా ఒక పూట గ్యాప్ ఇవ్వాలి. లేదంటే కనుక మనకి వేరుకుళ్ళు అనేది త్వరగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ అంశాలని మీరు ఏ మాత్రం నెగ్లిజెన్స్ చేసినా చాలా ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. మీకు మొక్క మొలిసేటప్పుడు ఎమ్మటే పరదా కానీ లేదంటే కనుక ఈ ఈతాకు కానీ తీసేసేసి దాని తర్వాత మీరు మొక్క మొలిసే వరకు కూడా చాలా జాగ్రత్తగా తడి మెయింటైన్ చేయాలి. తడి అనేది ఆరనివ్వద్దు, ఓకేనా? బాగా తడి అనేది ఆరనివ్వద్దు. సో మొక్క మొలిసిన తర్వాత మటుకి తడి కట్టే విధానంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ మాత్రం ఎక్కువ తడి అనిపించినా కానీ కొంచెం స్లో అవ్వాలి. సో తడి సరిపోను కట్టుకుంటా రావాలి. సో అక్కడ ఎక్కువ తక్కువైనా కానీ మొక్క అనేది వేరుకుళ్ళు వల్ల చనిపోయే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మరొక వీడియో ద్వారా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అంటే మళ్ళీ మొలిసిన తర్వాత ఏమేమి స్ప్రే చేయాలి అనేది మళ్ళీ కూడా మరొక వీడియో ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినా నచ్చకపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటూ, అసలు ఎన్ని లైక్స్ వస్తాయి, మీరు నిజంగా నేను చెప్పిన మాట వింటున్నారో వింటలేదో ఈ వీడియో ద్వారా నేనైతే తెలుసుకోవడం జరుగుతుంది. Thank you అండి. Bye bye, love you all.